నా పేరు బాలసుందరం నాయుడు. మాది వచ్చి చిట్టేచర్ల నగరి, చిట్టేచర్ల విలేజ్, చిన్నగొట్టిగల్లు మండలము, చిత్తూరు జిల్లా. కేజీ 525 రూపాయలు అంటే ఎక్కువ రేటు బా, ఒక కేజీనే కదా, ఎందుకు మనం దీన్ని ఇన్ని వాడినాం కదా, ఇందులో ఇది మటుకు ఏమంత వ్యత్యాసం ఉంటుంది అని చెప్పాననే భావనతో మేము వద్దనుకున్నా. ఆయమ్మ సౌజన్య గారు ఒకటికి 4-5 తడవలు మా దగ్గరికి వచ్చి ఇదంతా ఎక్స్ప్లెనేషన్ చేసి, ఈ విధంగా ఉంటుంది, దీంట్లో లాభాలు ఉంటాయి, మీరు దీన్ని వాడి చూడండి అని పదే పదేగా ఆమె ఎన్ని విధాలుగా మాకు నచ్చజెప్పాలనో అన్ని విధాలుగా నచ్చజెప్పంగా, సరే కానీ ఎట్లా చూస్తామని చెప్పని ఒక ప్యాకెట్ తీసుకొని వాడినాం. కానీ ఆ 13 రూపాయలే కదా పడతా ఉంది, మనం ఈ 13 రూపాయలు ఇంకో దాంట్లో మనం తగ్గిద్దాం, తర్వాత ఎట్లా దీని డిఫరెన్స్ అనేది ఎట్లుంటుంది అని చెప్పని తెలుస్తుంది అనే భావంతో ఈ క్షీరాగోల్డ్ అనే దాన్ని దానాలో కలిపి తినిపించినాం. ఒక పూటే, 2 పూటలే. ఒక 10 రోజులు తాలిన తర్వాత మాకు ఈ పాలల్లో వ్యత్యాసం బాగా కనిపించింది. అప్పుడు మేము దీని మీద బాగా ఆధారపడి దీన్ని కంటిన్యూగా వాడుతా ఉన్నాం. ఇంకా కాల్షియము ఇవన్నీ వాడి కూడా చూసినాము. కానీ దీంట్లో మాకు బాగా పశువుల్లో వ్యత్యాసం కనిపిస్తా ఉంది. మేత తినేది, నీళ్లు తాగడం కానీ ఇటువంటివన్నీ బాగా మాకు తేడా తెలుస్తా ఉంది. మేము ఈ క్షీరా గోల్డ్ అనే దీన్ని వాడకముందు మా ఎంత 6, 7, 8 ఇట్లా ఇచ్చేటివి. ఇప్పుడైతే మేము వాడిన తర్వాత 6 ఇచ్చేది 7, 8 కూడా ఇస్తా ఉంది. 8 ఇచ్చేది 10 వరకు పెరిగినాయి. ఈ విధంగా పాల ప్రొడ్యూసింగ్ బాగుంది. పాలల్లో SNF కానీ ఫ్యాట్ కానీ ఇవి రెండు బాగా పెరిగినాయి. పెరిగిన దానివల్ల రేటు చాలా వ్యత్యాసంగా వస్తా ఉంది. అంతకుముందు అంతా 29, 28 ఇట్లా వస్తా ఉంటే ఇప్పుడు 32, 33 రూపాయలుగా పడతా ఉంది. ప్రతి లీటర్ మీద ఒక 4-5 రూపాయలు వ్యత్యాసం వస్తా ఉంది. అప్పుడు మా ఆవు తెల్లవారి సాయంకాలం కలిపి 10-12 లీటర్లు ఇయ్యంగా ఈ 4-5 రూపాయల వ్యత్యాసం 10 లీటర్లే పెట్టుకున్నా కానీ 15 50 రూపాయల వ్యత్యాసం వచ్చింది. మేము ప్రతిరోజు పెట్టేటువంటి ఫీడు కానీ తౌడు కానీ పోతే ఈ మొక్కజొన్న పిండి, వేరుశనగ చెక్క ఇటువంటివన్నీ వాడుతూ ఉన్నాము. దీనివల్ల మేము అవి కొద్ది కొద్దిగా తగ్గించినాం. తగ్గించినా కానీ మాకు తేడా కనిపించలే. మాకు ఇంకా డెవలప్ అయ్యి కనిపిస్తూ ఉంది కానీ తేడా అనేది రాలా. దాన్ని మిగిలించుకుంటూ దీన్ని వాడుకుంటూ మేము మాకు బాగా సక్సెస్ అయింది అని మా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం. రైతు దీనివల్ల లాభపడతాడే కానీ పాడి రైతు ఎప్పుడు నష్టపడడు.